ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. అయితే ఇస్లాం అల్లాహ్ ఇష్టపడ్డాడు, ఆమోదం కూడా ఇచ్చాడు. మరి ఇది కాకుండా ఇంకేదన్నా మీరు ఆచరిస్తారు, అనుసరిస్తారంటే అంగీకరించను అని తెలియచేశాడు. ఇస్లాంతో పాటుగా కానీ ఇస్లాం బదులుగా కానీ ఇంకేదన్నా అనుసరిస్తే అది అంగీకరించే ప్రసక్తే లేదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల్ మిన్హు. ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరించేటట్టయితే అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క మూల సూత్రము. పద్ధతుల్లో సాంప్రదాయాల్లో కానీ ఇంకొక సమాజాన్ని అనుకరిస్తే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరైతే ఏదైనా సమాజాన్ని అనుకరించారో వీళ్ళు కూడా అందులో చేరిపోతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించారు. పద్ధతి, సంస్కృతి, సాంప్రదాయం ప్రతిదానికి కూడా ప్రవక్త గారి నుంచే మనకు అనుమతి ఉండి ఉండాలి. అది మనకు నచ్చిందా నచ్చలేదా ఇవన్నీ కూడా తర్వాత విషయాలు. ప్రవక్త గారి అనుమతే ముఖ్యమైనటువంటిది. అన్ని వదిలేసుకున్నాక ఇస్లాంని స్వీకరించిన వాడే ముస్లిం అవ్వగలడు. అన్నిటితో పాటు అనేవాడైతే కానే కాదు. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎంతో మంది ముస్లిం పిల్లలు భగవద్గీత చదివారని కానీ, ఆ పద్యాలు శ్లోకాలు గుర్తుపెట్టుకున్నారు కానీ ఎంతో మంది ముస్లింలు కూడా అభినందించారు, వాళ్ళని ప్రోత్సహించారు. ఏదేమైనప్పటికీ కూడా మాకే అభ్యంతరం లేదు. కానీ మాకొచ్చిన అభ్యంతరం ఏమిటి అంటే, ఖురాన్ గ్రంథానికి బదులుగా ఖురాన్ గ్రంథం యొక్క స్థానంలో వాళ్ళు ఇంకొక గ్రంథాన్ని చదువుతుంటే మేము కాదు వద్దు అని అంటున్నాము. ఖురాన్ గ్రంథం స్థానంలో రంజాన్ నెలలో ఎంతో మంది చదివామని చెబుతున్నారు. ఇస్లాం కాదు అనటానికి ఇంకొక మాట వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. మన పద్ధతులు, మన సాంప్రదాయాలు, మన పనులే కొన్ని నిరూపిస్తూ ఉంటాయి. రంజాన్ వచ్చింది, నమాజులు చదువుకోవాలి, ఉపవాసాలు ఉండాలి, ధనం ఉంటే జకాతు చెల్లించాలి, స్తోమత ఉంటే ఇన్షాల్లా రంజాన్ మాసంలోనే ఉమ్రా చేయాలని ఆశించాలి. అది కాకుండా ఇంకొక గ్రంథం కూడా చదువుదాము, ఖాళీగా ఉన్నాం కదా కూర్చొని ఇంకొక గ్రంథం కూడా చదువుదామంటే ఇది మనం చేసే అతి పెద్ద తప్పు. ఇవన్నీ దాటేసుకొని వచ్చాకే ఇస్లాం స్వీకరించాం మనము. అందుకే మనం స్వచ్ఛమైన ముస్లింగా ఉండగలుగుతున్నాము. ఎన్నో సిద్ధాంతాలు మనం తిరస్కరించాలి, కాదు అని చెప్పాలి. ఒక ధర్మం ఉంది, ప్రపంచం యొక్క సుఖ సంతోషాలన్నీ వదిలేసే మీకు మోక్షం దొరుకుతుంది అని శుభవార్త ఇస్తున్నారు. ఇస్లాం దాన్ని తిరస్కరించింది. ప్రపంచం యొక్క సుఖ సంతోషాలన్నీ వదలాల్సిన అవసరం లేదు, కొన్ని ప్రత్యేకించి ఉన్నాయి, అవి మాత్రం వదిలేయండి. తాగుడు, వ్యభిచారం, మద్యపానం ఫలానా ఫలానా వదిలేయండి చాలు, మీకు అల్లా స్వర్గం ఇస్తాడు అని శుభవార్త ఖురాన్ మనకి ఇచ్చింది. పూర్తి ప్రపంచాన్ని వదలకూడదు. అలాగే ఇంకొక సిద్ధాంతం కనిపించింది, మీరు ప్రపంచాన్ని మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఆశించండి, మీకు ముక్తి దొరుకుతుంది అని అన్నారు.
ఒక కథ కూడా మాకు చెప్పడం జరిగింది. ఒక పిల్లోడికి, సిగరెట్ తాగే పిల్లోడిని తీసుకెళ్లి ఒక రూమ్ లో బంధించి అతను కావాల్సినన్ని సిగరెట్లు తాగు అని అతని ముందు పడేశారు. రాత్రంతా తాగాడు తాగాడు, పొద్దులైంది, విరక్తి పుట్టింది, సిగరెట్ వదిలేశాడు. ఈ విధంగా మనిషి తను ఏదైతే చెడు అని భావిస్తాడో దాన్ని ఎక్కువ చేసి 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 ఉన్న పళంగా విరక్తి వచ్చి వదిలేస్తాడు అన్న ఒక సిద్ధాంతం కూడా వచ్చింది. ఇస్లాం దీన్ని 100% తిరస్కరించేస్తుంది. ఆ సిద్ధాంతం అంతవరకు, ఆ మాట వరకు బానే ఉంది. సిగరెట్లు తాగి తాగి విరక్తి పుట్టింది, పొద్దునేటప్పటికి వదిలేశాడు, బానే ఉంది. కానీ ఇస్లాం నిషేధించేసింది. ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, హరాం అన్నాడు, దాని కొంత భాగం కూడా దాని జోలికి మీరు వెళ్ళటానికి లేదు. అలాగే సెక్యులరిజం వచ్చేసింది. అన్ని ధర్మాలను కలపటం కోసం ఒక రకమైనటువంటి సెక్యులరిజము, ధర్మాలన్నీ పక్కన పెట్టేసేయండి, మనుషులందరూ కలిసి ఉందామన్న ఉద్దేశంతో వచ్చింది ఇంకొక సెక్యులరిజము. ఒకే పదాన్ని, ఒకే సెక్యులరిజాన్ని రెండుగా విభజించుకున్నారు. ఏదన్నా సాధించారా అంటే ధర్మాల విషయంలో ఎవ్వరూ కూడా ఇంకొకరిని అంగీకరించరు. ఈ విషయం తెలిసి కూడా దాన్ని కలపాలని చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మంచితనంతోనే కలుపుతున్నారు, కలిసి ఉంటే బాగుందన్న ఉద్దేశంతో కలపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ విభేదించే విషయాలు వచ్చిన ప్రతిసారి కూడా గొడవలు అరికట్టలేకపోతున్నారు. మరి ఏం చేశారు? ధర్మాలన్నీ పక్కన పెట్టేద్దాము, స్వచ్ఛంగా మనం బతుకుదాము, ధర్మాలన్నీ విడిగా ఉండిపోవాలి. ఏం చేశారు? లిబరలిజం తీసుకొచ్చారు. దానివల్ల ఉపయోగం ఏమొచ్చింది? పెళ్లి చేసుకోవాలంటే ఖర్చులు గుర్తొస్తున్నాయి. ఏం చేయాలి? పెళ్లి అవసరమే లేదు. ఏదైతే పెళ్లి చేయటం ద్వారా మనకు వచ్చే సుఖం ఉందో డబ్బులు విసిరేస్తే వచ్చేస్తుంది కదా, ఇంకా పెళ్లి ఏముంది, ఏం అవసరం? ఎక్కడెక్కడైతే లిబరలిజం పేరు పొందిందో, ఒక గొప్ప స్థాయి పొందిందో ఆ దేశాలన్నీ కూడా సర్వనాశనం అవటానికి, దివాలా తీయటానికి దగ్గరకు వచ్చేసాయి. ఎందుకు అంటే విడాకులు అయ్యాయంటే భర్త యొక్క సగం ఆస్తి నాకు వస్తుందన్న ఆశతో గొడవ పడి మరి ఏదో ఒక వంకతో విడాకులు తీసుకుందామని స్త్రీలు ఎదురు చూస్తున్నారు. మరి మగోళ్ళేంటి, మాకు ఈ తిప్పలన్నీ ఎందుకు, పక్కకెళ్ళి వ్యభిచారం చేసి ఎవరు పట్టించుకోరు అని ఆశిస్తున్నారు. ఇంకొంతమంది పిల్లలు కని వాళ్ళని పెంచి పోషించడం మాకు అవసరమా, బతుకున్నాళ్ళు బాగానే బతుకుదామనుకున్నారు. ఇది లిబరలిజం యొక్క వీళ్ళకి దొరికినటువంటి దరిద్రము. ఇవన్నీ తిరస్కరించాక, ఇవన్నీ వద్దు అని అనుకున్నాక వచ్చిందే ఖురాన్ గ్రంథము. ఖురాన్ చదివి ఆచరించే వ్యక్తియే ముస్లిం అవుతాడు. ప్రవక్త గారి బోధనల ప్రకారం నడిచే వ్యక్తే ముస్లిం అవుతాడు. కాబట్టి రంజాన్ మొత్తంలో ఖురాన్ గ్రంథాన్నే చదువుతూ ఉండాలి. మిగతావి చదవాలి అని అనిపిస్తే రంజాన్ అయిపోయిన తర్వాత ఎంతో సమయం మిగిలింది, వచ్చే సంవత్సరం దాకా చదువుకుంటూ ఉండండి. రంజాన్లో మాత్రం ఇంకొక గ్రంథం కానీ, ఇంకొక సిద్ధాంతం కానీ, ఇంకొక వ్యవహారం కానీ చర్చించకూడదు. కనీసం రంజాన్ వరకు ఖురాన్, ప్రవక్త గారి బోధనలు ఇవి తెలియకే కదా. వాళ్ళ దగ్గర పుస్తకం ఉంది అంటే వాళ్ళకు ఉర్దూ రాదు, ఉర్దూలోనే మీకు పుస్తకం ఉంది చదవండి అంటే చదవటానికి చేత కావటం లేదు. పోనీ ఉర్దూ ఏదోలా కష్టపడి చదివేశారు, ఇప్పుడు ఏంటంటే ఆ చదివిన పదాలు అర్థం అవటం లేదు. దాని బదులుగా అంత కష్టపడే బదులుగా బిదాత్లు అద్భుతంగా ఉన్నాయి కాబట్టి ఇది చేద్దాం అనిపిస్తూ ఉంది. వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు. వాళ్ళ దగ్గర వసతులు లేక వాళ్ళు చదవలేకపోయారు. ఉన్న ఒక ఉర్దూ పుస్తకం ఎవరికి చదవటం రాలేదు. మన దగ్గర తెలుగులోను ఇంగ్లీష్లోను ఉన్న మనకు తెలిసిన భాషలో కూడా ఫోన్లలో కూడా మనకు ధర్మం అర్థం చేసుకునే అవకాశం లభించింది. అయినా కూడా మనం తప్పు చేశాము అంటే, అయినా కూడా మనం దూరంగా ఉన్నాము అంటే అల్లా ముందు ఘోరంగా పట్టుబడతాము. జాగ్రత్త వహించాలి. రంజాన్ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఏ మాత్రం వృధా చేసుకోకూడదు.